హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN Cars. ముందుగా అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ దీపావళి అండి. అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటూ మీ VN Cars Yanam. Present మన దగ్గర అయితే ఒక 8 కార్లు ఉన్నాయండి. నేను లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్పాను మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయన్నది పెడతానని చెప్పేసి. ప్రజెంట్ మన దగ్గర అంటే వోక్స్ వ్యాగన్ ఒక 3 వెహికల్స్ ఉన్నాయండి. అలాగే డస్టర్ ఒకటి, అలాగే బ్రేజా ఒకటి, డిజైర్ ఒకటి, అలాగే మన దగ్గర వ్యాగనార్ ఒకటి, అలాగే ఓమ్ని ఒకటి ఉన్నాయండి. ప్రజెంట్ ఆ మోడల్ ఏంటన్నది నేను టోటల్గా మొత్తం అన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. ఆల్రెడీ మన దగ్గర డీటెయిల్స్ రేట్లు కూడా అన్ని పెట్టడం జరిగిందండి. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ ఏమున్నాయి అవి మాత్రం చెప్తున్నాను. వేరేగా మనకు ఒక 10 డేస్లో మళ్ళీ వేరే వెహికల్స్ కూడా తెస్తానండి. ఎందుకంటే దీపావళి అన్నీ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ వేరే కార్స్ కూడా వస్తాయి. ప్రజెంట్ మన దగ్గర వోక్స్ వ్యాగన్ వెంటో ఇది డీజిల్ కార్ అండి. ఇది 2018 మోడల్లో, రీడింగ్ ఏమో 93,000 తిరిగిందండి. వెస్ట్ బెంగాల్ వెహికల్ మీకు ఎన్ఓసీ ఇవ్వడం జరుగుతుంది, మళ్ళీ ట్యాక్స్ కూడా పడుతుందండి మీకు. బండి విధంగా అంతా బాగుంది. డీజిల్ వెహికల్ మైలేజ్ కూడా 22 వస్తుందండి. ఈ వెహికల్ ఒకటి మన దగ్గర ఉంది. అలాగే నెక్స్ట్ వెహికల్ వచ్చేటప్పటికి వోక్స్ వ్యాగన్ వెంటోలోనే మనకి పెట్రోల్ కార్ అండి. ఇది 2021 మోడల్, 64,000 తిరిగింది. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మైలేజ్ కూడా మనకి ఇంచుమించు 19 అలా వరకు వస్తుంది. మనకి మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. అది మీకు 22 వస్తుందండి డీజిల్లో. ఇది పెట్రోల్ అయితే మనకి ఒక 19 వరకు మైలేజ్ అయితే వస్తుంది. 21 మోడల్ అండి. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేటప్పటికి మనకి వోక్స్ వ్యాగన్లోనే పోలో ఉందండి. ఇది కూడా పోలో MPL ఇంజిన్తో వస్తుందన్నమాట అండి. ఇది కూడా మైలేజ్ మనకి 17-18 వస్తుందండి. ఇది కూడా పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి మనకి 2016 మోడల్ అండి. మనకి రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 79,000 తిరిగింది. బండి కూడా రెడ్ కలర్ పోలో చాలా మంది లైక్ చేస్తారు. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేటప్పటికి TS registration vehicle Duster ఉందండి. RXL 2015 model. మనకి బండి డీజిల్ వేరియంట్ అండి. బండి కూడా బాగుంది అంతే కూడా. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం 2,80,000 చెప్తున్నాం అండి. సీల్ టైర్లతో ఉంది. ఇన్సూరెన్స్ పొల్యూషన్ అన్ని మొత్తం పేపర్స్ అన్ని వ్యాలిడ్లో ఉన్నాయి. దీంట్లో మనకి ఓన్లీ మైనస్ వచ్చేటప్పటికి ఓన్లీ మనకి ఏసీ ఒకటే మనకి వర్కింగ్ అవ్వట్లేదండి. అది ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. ఇది TS registration అండి. మనకి తెలంగాణ వాళ్ళకి ఎవరికైనా అయితే బాగుంటుంది. సో మన ఏపీలో మళ్ళీ మార్చుకోవాలంటే మనకి ట్యాక్స్ అయిపడతాయి కాబట్టి, అదే మనకి హైదరాబాద్ వాళ్ళు ఎవరన్నా తీసుకుంటే తెలంగాణ స్టేట్ వాళ్ళు అయితే మనకి ఇంకెటువంటి ట్యాక్స్ పడదు కాబట్టి మనం అయితే తీసుకోవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన తెలంగాణ ఫాలోవర్స్ చాలా మంది అడుగుతున్నారు మనకి తక్కువ బడ్జెట్లో. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక బండి బాగుందండి. డస్టర్ వెహికల్ ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ వచ్చేటప్పటికి బ్రేజా ఉందండి మన దగ్గర. 2017 ఎండింగ్ తీశారు, 18 రిజిస్ట్రేషన్ అయిందండి. 17 ending 18 registration, ZDI plus, reading 1,70,000 తిరిగింది. యానో రిజిస్ట్రేషన్ కార్ అండి ఇది. ఇది కస్టమర్ వచ్చి 5,80,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంచుమించు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా బండి మన దగ్గర నుంచి చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి స్విఫ్ట్ డిజైర్ VDI అండి. 2019 మోడల్, సిల్వర్ కలర్, బండి బాగుంది. డీజిల్ వెహికల్ అండి ఇది, మాన్యువల్ గేర్. బండి మైలేజ్ కూడా 22 వస్తుంది. ఇది రేటు ఆల్రెడీ నేను లాస్ట్ టైం వీడియోలో పెట్టానండి. నేను అందుకనే ముందు వోక్స్ వ్యాగన్లో కానీ ఇది కానీ రేట్ ఏం చెప్పట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఆల్రెడీ వీడియోలు అన్ని పెట్టాను, రేట్స్తో సహా అన్నీ ఉంటాయి. మన దాంట్లో ఫాలోవర్స్ అందరికీ కూడా మనకి ఆల్రెడీ రేట్లు అర్థమై ఉంటుంది. ఇది 2019 మోడల్ అండి. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ట్రావెల్ ఎవరికైనా తిప్పుకుందాం అన్న వాళ్ళకి అయితే బాగుంటుంది అండి. మనకి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే మనకి 9 టోటల్ బండి 1125. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్ కూడా మన దగ్గర ఉంది. అలాగే ఆల్రెడీ క్రెటా నేను వీడియో పెట్టడం జరిగిందండి. 2010 16 ఇది 17 కూడా అయిపోయింది, అయిపోయిందండి. ఆల్రెడీ వీడియో పెట్టాను. ఇది కూడా 16 మోడల్ 5 లక్షలకి ఇచ్చారండి. కస్టమర్ ఇక్కడ యానంలోనే ఒక ఆయనకైతే ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం నేను 5.50 పెట్టాను, 5 లక్షలకి అయితే ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి వ్యాగనర్ అండి.
14 మోడల్ VXI, sorry అండి LXI అండి, LXI బండి బాగుంది. ఇది ఓన్లీ రీడింగ్ వచ్చేసరికి మనకి 1,24,000 తిరిగింది. దీని మీద ఓన్లీ 64,000 ఉంటుంది అంతేనండి. రీడింగ్ అయితే ట్యాంపరింగ్ చేశారు వాళ్ళు. బండి బాగుంది. ఏమన్నా పెట్రోల్ వెహికల్ తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చు. కస్టమర్ 2,30,000 చెప్తున్నారు. సో ఇంకా రేట్ అయితే ఇంకా తగ్గించవచ్చండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేటప్పటికి ఓమ్ని. మనకి ఎవరికైనా 2007 ఓల్డ్ మోడల్ మనకి ఏదైనా బిజినెస్ పర్పస్ ఎవరికైనా కొంచెం లేకపోతే లగేజ్ ఏమైనా పట్టుకెళ్ళాలని కానీ అటువంటి కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే చూసుకోవచ్చండి. ఆల్ పేపర్స్ వ్యాలిడ్లో ఉన్నాయి, లైఫ్ కూడా ఉంది. ఇది మొత్తం బండి కూడా అంతా బాగుంది, ఏసీతో సహా అన్ని వర్కింగ్లో ఉన్నాయి. బండి రేట్ వచ్చేటప్పటికి 90,000 కస్టమర్ చెప్తున్నారండి. ఇంకా తగ్గించి అయితే మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్గా కస్టమర్ వస్తారు మీ దగ్గరికి, మీరు కార్ చూసుకుని నచ్చితే కనుక కస్టమర్ వచ్చి మనం రేట్ అనేది కొంచెం తగ్గించి అయితే మాట్లాడుకోవచ్చు. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓమ్ని కూడా మన దగ్గర ఉంది. ప్రజెంట్ మన దగ్గర ఉన్న వెహికల్స్ 8 వెహికల్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, దాని మీద కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది ఏమైనా కావాలంటే చెప్పొచ్చండి. మా అడ్రస్ వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి యానం గోపాల్ నగర్లో అయితే ఉండడం జరిగింది. దానికి మన VN Cars దగ్గరలో అయితే మీకు ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకి శారదాదేవి టెంపుల్ ఉంటుందండి. ఆ దగ్గరలో అయితే మీకు ఎవరినైనా అడిగినా చెప్తారు. లేదంటే గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొట్టినా మీకు లొకేషన్ అనేది రావడం జరుగుతుందండి. నేను ఒక 8 and 6 10 vehicles వరకు మన దగ్గర ఉండాలి. ఆల్మోస్ట్ అన్ని ఒక 10 వెహికల్స్ వరకు సేల్ అయిపోయినాయండి. మొన్న లాస్ట్ టైం నేను మనకి దసరా ఆఫర్ల వల్ల మనకి ఆల్రెడీ చాలా వెహికల్స్ అయితే సేల్ అయిపోయినాయి. కొన్ని వీడియోలు పెట్టడానికి, కొన్ని వీడియోలు పెట్టడానికి కూడా కుదరలేదు. ఎందుకంటే కస్టమర్స్ కొంచెం మంది ఇష్టపడలేదు సో వీడియోల్లో ఉండడానికి, సో అందువల్ల కొన్ని పెట్టలేదు. ప్రజెంట్ మన దగ్గర ఉన్న వెహికల్స్ ఇవ్వండి. ఒకవేళ ఏమన్నా వేరే వెహికల్స్ వస్తే మళ్ళీ ఎప్పటికప్పుడు నేను వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని రేట్లు కూడా మాట్లాడుకోవచ్చు. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.